Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పని అనేది కూడా పూర్తి చేసి ఉండాలని, అలాగే ప్రతి రైతు కూడా ఇలా చేసిన వెంటనే రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ రైతుల ఖాతాల్లో నిధులు విడుదల చేయడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని రైతులకు తెలియజేశారు. ఇక ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ రైతుల అందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొంది ఉండాలని, పొంది ఉన్నటువంటి రుణానికి సంబంధించి సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండి మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే మిగిలిన పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలని, ఆ యొక్క పథకాలు అనేది కూడా పొందుతూ అర్హత సాధించి ఉండాలని ఏపీ కూటమి ప్రభుత్వం రైతులను కోరింది. ఇక వీటితో పాటు రుణమాఫీకి సంబంధించి ఎక్కడ కూడా మనకు హామీ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుని ఆర్థికంగా బలోపేతం చేయాలని, రైతులకు సాయంగా వ్యవసాయ పెట్టుబడులకు కానీ ఇతర అవసరాల కోసం రైతులు ఆర్థికంగా ఎదురు చూస్తున్నటువంటి అవసరాలకు సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని త్వరలోనే తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా రైతులకు తెలియజేసింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ పథకం సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెలలో విడుదల కాబోతున్నాయి. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలైన తర్వాత నేరుగా రైతుల యొక్క ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ రైతులందరికీ కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎంత డబ్బులు జమ చేస్తారు, ఎన్ని కోట్లు అనేది కూడా కేటాయిస్తారనే దానిపైన టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులతో చర్చించి రైతులందరికీ కూడా ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా విడుదల చేస్తామని కేబినెట్ ఆమోదంలో కూడా ప్రసంగించడం జరిగింది. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇస్తుందని, రైతులందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకుంటూ రైతులకు ఉపయోగపడేలా ఈ పథకాన్ని అమలు చేస్తామని అయితే తెలిపారు. Thank you for watching.